మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో ఏపీ సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. కేంద్ర మంత్రులు రామ్మోహన్, పెమ్మసాని చంద్రశేఖర్, ఏపీ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్తో పాటు టీడీపీ ఎంపీలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి నిధుల కేటాయింపుపై నిర్మలా సీతారామన్తో చంద్రబాబు చర్చిస్తున్నారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి నిధుల కేటాయింపు విషయమై కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో ఏపీ సీఎం చంద్రబాబు చర్చిస్తున్నారు. సో ఈ భేటీలో కేంద్ర మంత్రులు రామ్మోహన్, పెమ్మసాని చంద్రశేఖర్, ఏపీ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్తో పాటు టీడీపీ ఎంపీలు కూడా పాల్గొన్నారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి నిధుల కేటాయింపుపై నిర్మలా సీతారామన్తో చంద్రబాబు చర్చిస్తున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో ఏపీ సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. కేంద్ర మంత్రులు రామ్మోహన్, పెమ్మసాని చంద్రశేఖర్, ఏపీ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్తో పాటు టీడీపీ ఎంపీలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి నిధుల కేటాయింపుపై నిర్మలా సీతారామన్తో చంద్రబాబు చర్చిస్తున్నారు. రైట్, ఇక కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి రావాల్సిన నిధులపై ఏపీ సీఎం చంద్రబాబు నిర్మలా సీతారామన్తో భేటీ అయ్యారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఢిల్లీ నుంచి శివ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రైట్ శివ, ఈసారి కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి నిధులు రాబట్టే విషయంలో చంద్రబాబు తీవ్ర కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇది ఎంతవరకు సఫలమయ్యే అవకాశం ఉంది?
రైట్ ప్రియా, ఢిల్లీ పర్యటనలో భాగంగా రెండవ రోజు ఏపీ సీఎం చంద్రబాబు పర్యటన కొనసాగుతుంది. దానిలో భాగంగానే నిన్న ప్రధాని నరేంద్ర మోడీతో పాటు ఆరుగురు కేంద్ర మంత్రులు కలిశారు. ఈరోజు ఉదయం నీతి ఆయోగ్ చైర్మన్ కలిశారు. తర్వాత కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో కూడా భేటీ అయ్యారు. కొద్దిసేపు క్రితమే సీఎం చంద్రబాబు భేటీ ముగిసింది. సీఎం చంద్రబాబుతో పాటు ఇటు ఏలూరు ఎంపీ అలాగే పుట్టా మహేష్ యాదవ్, మరోవైపు ఆర్థిక శాఖ మంత్రి, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, ఇటు కేంద్ర మంత్రి స్టీల్ అలాగే భారీ పరిశ్రమల సహాయ శాఖ మంత్రి శ్రీనివాస్ వర్మ, ఇలా అందరూ కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్న ఎంపీలు అలాగే మంత్రులు అందరూ కూడా రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు అందరూ కూడా కొంత ఆ శాఖలకు సంబంధించిన మంత్రులు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కలిశారు. మరి ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక లోటు ఏదైతే ఉందో ఆర్థికంగా ఆర్థిక శాఖ నుంచి రావాల్సిన నిధులను విడుదల చేయాలంటూ కూడా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు సీఎం రేవంత్ చంద్రబాబు అలాగే రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ఇద్దరు కూడా వినతి పత్రాలు సమర్పించారు. రానున్న బడ్జెట్లో రాష్ట్రానికి బడ్జెట్లు కేటాయించాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు కేటాయించాలి ఈ బడ్జెట్లో అంటూ కూడా నివేదికను సమర్పించారు. మరోవైపు ఈరోజు నీతి ఆయోగ్ చైర్మన్ కూడా కలిశారు. నీతి ఆయోగ్ చైర్మన్ కలిసి, అంటే గతంలో ప్రణాళిక సంఘం ఉండేది, దాని దాని స్థానంలో నీతి ఆయోగ్ను తీసుకొచ్చారు కేంద్రం. దానిలో భాగంగా నీతి ఆయోగ్ చైర్మన్ కలిశారు. అంటే కేంద్రం నుంచి ఏమైనా పథకాలు రావాలంటే నీతి ఆయోగ్ నుంచి ఆమోదం పొందిన తర్వాత మాత్రమే కేంద్రం నుంచి రిఫర్ రిఫరెన్స్ తీసుకుని, నీతి ఆయోగ్ రిఫరెన్స్ తీసుకుని కేంద్రం కేంద్రానికి రిఫరెన్స్ చేస్తుంది నీతి ఆయోగ్. ఏ రాష్ట్రానికి ఏ నిధులు విడుదల చేయాలి, పథకాలకు సంబంధించి నిధులు విడుదల చేయాలి అనే దానిపై నీతి ఆయోగ్ చైర్మన్ ద్వారా వారికి రిఫరెన్స్ అలా సిఫారసు చేయాల్సిందిగా కూడా సీఎం చంద్రబాబు నీతి ఆయోగ్ చైర్మన్ ఈరోజు ఉదయం కలిశారు. తర్వాత ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో దాదాపు గంట సేపు చంద్రబాబు భేటీ అయ్యారు. మొత్తంగా చూసుకుంటే రాష్ట్రంలో విభజన జరిగిన తర్వాత ఏదైతే సమస్యలు ఎదుర్కొంటుందో రాష్ట్రం, ఆ సమస్యలను పరిష్కరించాలి, ఆర్థిక లోటును పూడ్చాలి అనే ఉద్దేశంతోనే ఆర్థికంగా రాష్ట్రాన్ని ఆదుకోవాలి. రానున్న రోజుల్లో అంటే జూలై థర్డ్ వీక్లోనే పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ఉన్న నేపథ్యంలో కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది. దాంట్లో రాష్ట్రానికి కేటాయింపులు ఉండేలాగా కూడా ఈ బడ్జెట్ రూపకల్పన చేయాలనేది ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నిన్నటి నుంచి కూడా కేంద్ర మంత్రులను కలుస్తున్నారు. దానిలో భాగంగానే ఇటు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా నిర్మలా సీతారామన్ కూడా కలిశారు. అయితే దాదాపు ఈ గంట సేపు జరిగిన సమావేశంలో ఇటు పోలవరానికి సంబంధించిన నిధులకు సంబంధించి పోలవరానికి సంబంధించి పన్నెండు వేల కోట్లకు పైగా నిధులు రావాలి. మరోవైపు గతంలో ఏదైతే గత ప్రభుత్వం అలసత్వం వల్ల లేట్ చేయడం వల్ల, అలాగే మొత్తం రివర్స్ టెండరింగ్ వల్ల కూడా ఈ అంచనా వ్యయం అనేది ఎక్కువగా పెరిగిపోయింది. ఆ లేట్ అవ్వడం వల్ల కూడా అంచనా వ్యయం పెరగడం వల్ల ఏదైతే గతంలో పెరిగిన వ్యయం ఏదైతే ఉందో దానికి సంబంధించి కానీ ఇప్పుడు నిధులు ఏవైతే విడుదల చేయాలో దానికి సంబంధించి రియంబర్స్మెంట్ చేయాలనేది ప్రధాన డిమాండ్తో నిర్మలా సీతారామన్ను చంద్రబాబు కలిశారు. మరోవైపు రాజధాని నిర్మాణానికి సంబంధించి పదిహేను వేల కోట్లకు సంబంధించి నిధులు కూడా ఆర్థిక సంఘం నుంచే రావాల్సింది ఉంది కాబట్టి ఆర్థిక సంఘం ఆర్థిక శాఖ నుంచే రావాలి కాబట్టి ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో దానిపై కూడా చర్చించారు. మరోవైపు అనేక విషయాలపై రాష్ట్రానికి సంబంధించిన అనేక విషయాలపై కూడా ప్రధానంగా రాష్ట్ర బాగోగులను దృష్టిలో ఉంచుకుని, అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని, ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని నిధుల కేటాయింపు చేయాలి అనేది ప్రధానంగా నిర్మలా సీతారామన్కు కొన్ని వినతి పత్రాలు కూడా సమర్పించినట్టు తెలుస్తుంది. ఇక ఆర్థిక శాఖకు సంబంధించి రాష్ట్ర ఆర్థిక శాఖకు సంబంధించి నివేదికను కూడా గతంలోనే చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వివిధ శాఖలకు సంబంధించిన నివేదికలు తెప్పించుకుని ఏ ఏ శాఖలో ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థికంగా ఎక్కడ ఇబ్బంది ఎదుర్కొంటున్నాము, ఎటువంటి సమస్యలు ఉన్నాయి, గత ప్రభుత్వంలో అప్పులు ఏ విధంగా ఉన్నాయి, ఏ శాఖలో ఎంతవరకు అప్పులు ఉన్నాయి, వీటన్నింటిపై కూడా నివేదిక తెప్పించుకుని ఆ నివేదికతో ఢిల్లీ వచ్చిన చంద్రబాబు నిన్న కేంద్ర మంత్రులు కలిశారు. ఈరోజు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో వాటన్నింటిపై కూడా ప్రధానంగా చర్చించారు. వీటన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకుని ఆర్థిక లోటును దృష్టిలో ఉంచుకుని రాష్ట్రాన్ని ఆదుకోవాలనేది ప్రధాన డిమాండ్తో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో కూడా భేటీ పలు విషయాలపై చర్చించారు. ఇటు నిర్మలా సీతారామన్ కూడా సానుకూలంగా స్పందించినట్లు చంద్రబాబు సన్నిహితులు చెప్తున్నారు. మొత్తంగా చూసుకుంటే ఢిల్లీ పర్యటనలో అంటే రాష్ట్ర అభివృద్ధి ఎజెండాగా సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటన కొనసాగుతుంది. అంటే నిన్న ఉదయం నుంచి కూడా అటు కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ నుంచి నిన్న రాత్రి పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి వరకు మొత్తం అలుపు లేకుండా ఉదయం నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు, రాత్రి ఏడు గంటల వరకు కూడా ఈ భేటీలతో బిజీ బిజీగా గడిపారు. తర్వాత మళ్ళీ రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు బ్యూరోక్రాట్స్లో అంటే ప్రజెంట్ ఉన్న ఐఏఎస్లు, సీనియర్ ఐఏఎస్లు కానీ రిటైర్డ్ అయిన ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్లు, రిటైర్డ్ ఐపీఎస్లకు విందు ఏర్పాటు చేశారు. విందు ఏర్పాటు చేసి వారి నుంచి కూడా కొంత వివరాలు, కొన్ని వివరాలు కానీ కొన్ని ఫీడ్బ్యాక్ కొంత తీసుకున్నట్లు తెలుస్తుంది. పరి పాలనా విధానాలకు సంబంధించి, పాలనకు సంబంధించి రిటైర్డ్ ఐఏఎస్లకు సంబంధించి కూడా వారి నుంచి కొంత సమాచారాన్ని తీసుకున్నట్లుగా తెలుస్తుంది. పాలన పరంగా వారి నుంచి కూడా కొన్ని సూచనలు, సలహాలు తీసుకునేందుకు చంద్రబాబు సిద్ధంగా ఉన్నట్లు, వారి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక ఈరోజు కూడా ఇప్పుడు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ ముగిసింది. తర్వాత ఇప్పుడు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా నివాసానికి ఇప్పటికే చంద్రబాబు చేరుకున్నారు. ఆయనతో సమావేశం జరుగుతోంది. దీని తర్వాత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ను కూడా జేపీ నడ్డాతో భేటీ అనంతరం ఇటు నార్త్ బ్లాక్, సౌత్ బ్లాక్లో ఉన్న జేపీ ఆరోగ్య శాఖ మంత్రి కలిసిన తర్వాత రక్షణ శాఖ మంత్రితో భేటీ కాబోతున్నారు. ఇక సాయంత్రం మూడు గంటలతో మూడు గంటలకు మీడియాతో చిట్చాట్ ఏర్పాటు చేశారు. దీంట్లో ఇప్పటి వరకు నిన్నటి నుంచి ఈ రోజు వరకు ఏదైతే సమావేశాలు నిర్వహించారో వారు ఇచ్చిన హామీలు కానీ, చంద్రబాబు వారి ముందు ఉంచిన ప్రతిపాదనలు కానీ వీటన్నిటిపై కూడా ప్రధానంగా మీడియాకు వివరించే అవకాశం కనిపిస్తుంది. ఇక సాయంత్రం తిరిగి హైదరాబాద్ వెళ్తారు. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత రేపు ఇరు రాష్ట్రాల సీఎంలకు సంబంధించిన ఇరు రాష్ట్రాల సీఎంలు రెండు రాష్ట్రాలకు సంబంధించిన అంశాల మీద విభజన సమయంలో ఇచ్చిన సమస్యలు ఏవైతే వచ్చిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారానికి సంబంధించి కూడా ప్రధానంగా ఇద్దరి మధ్య చర్చలు జరిగే అవకాశం కనిపిస్తోంది. దానికి సంబంధించి నిన్న ఇద్దరు సీఎంలు కూడా కేంద్ర మంత్రులు అంటే కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో ఇటు చంద్రబాబు, సీఎం Revanth Reddy ఇద్దరు కలిశారు.
Right
తర్వాత ప్రధాని నరేంద్ర మోడీతో చంద్రబాబు అలాగే సీఎం రేవంత్ రెడ్డి కలిశారు. ఇరు రాష్ట్రాల సమస్యలు పరిష్కరించాలంటూ కూడా కేంద్ర మంత్రుల దృష్టికి అలాగే ప్రధాని నరేంద్ర మోడీ దృష్టికి కూడా నిన్న ఇద్దరు సీఎంలు తీసుకువెళ్లారు. ఇక మొత్తంగా చూసుకుంటే ఏపీ రాష్ట్రాన్ని అన్ని విధాలా కేంద్రమే ఆదుకోవాలనేది ప్రధాన డిమాండ్తో ఈ ఢిల్లీ పర్యటన కొనసాగుతుంది. రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని కేంద్రం సహకారం అందించాలి. దానికి సంబంధించి రానున్న బడ్జెట్లో కేటాయింపులు చేయాలంటూ కూడా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో సీఎం చంద్రబాబు, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి అలా పయ్యావుల కేశవ్, ఇతర ఎమ్మెల్యేలు కూడా, మరోవైపు ఎంపీలు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు.
right right Shiva, thanks for the updates.